ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం 69వ అధ్యాయం 16వ వచనం. యెహోవా నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ వాత్సల్య బాహుళ్యమును బట్టి నా తట్టు తిరుగుము. యెహోవా దేవుని కృప అపరిమితమైనది. ఆ యొక్క కృప ఎటువంటిది? సమాధానపరిచేది, సంతోషాన్ని ఇచ్చేది. ఆ కృప ఎవరి మీద ఉంది, ఎవరి మీద లేదు? నా ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ప్రతి ఒక్కరి మీద ఉంది ఆయన కృప. పాపులని లేదు, నీతిమంతులని లేదు, చెడ్డవారని లేదు, మంచివారని లేదు. ఆయన కృప అందరి మీద ఉంది. ఆయన కృప కోరుకునే వారికి ఆయన దయచేసేవాడుగా ఉన్నాడు. ఆయన కృప బాహుల్యము, ఉత్తమత్వము, ఉత్తమమైనది, విలువైనది, శ్రేష్టమైనది, ఘనమైనది. ఉత్తరమిమ్ము. దేవుడు ఉత్తరమిచ్చే దేవుడుగా ఉన్నాడు. నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము. ఆయన వాత్సల్యము ఎంతో శ్రేష్టమైనది. ఎవరైనా ప్రేమిస్తే, మనం ఏదైనా చెప్తే అయ్యో అంటారు, వింటారు. ఆ వాత్సల్యము వలన మనకేమైనా ప్రయోజనం ఉంటుందా? ప్రయోజనం ఉండదు. మరి దేవుని యొక్క వాత్సల్యం బాహుల్యత ఎంతో ఉపకారం చేసేది, సమాధానపరిచేది, సంతోషాన్ని ఇచ్చేది, సమస్యలను పోగొట్టేది, విడుదల కలిగి చేసేది, ఎడబాయనిది, విడువనిది. ఏంటది? దేవుని యొక్క వాత్సల్యము. మరి ఆయన వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము. ఆయన మన తట్టు తిరగాలంటే, మన వైపు తిరగాలంటే, ఆయన వాత్సల్యంలో మనం ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన సన్నిధికి వెళ్ళాలి, ఆయన యొక్క ఆజ్ఞలను పాటించాలి, ఆయనతో నడిచేవారంగా ఉండాలి. నడవడం అంటే ఏంటి? ఆయనతో మనం పెనవేసుకునే జీవితం కలిగి ఉండాలి, అటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. పెనవేసుకోవడం అంటే ఏంటి? విడదీయని సంబంధం కలిగి ఉండాలి. అది ఎప్పుడు వస్తుంది? ఆయన వాక్యం చదువుట ద్వారా వస్తుంది. ఒక రోజు చదివి, 2 రోజులు చదివి, మూడో రోజు పక్కన పెట్టి ఒక రోజు అయిపోయింది. ఎందుకు? ఒక రోజు చదవలేకపోయాం, రెండో రోజు ఇంకా చదవలేకపోయాం, ఇంకా పూర్తిగా 2 3 4 5 6 వారం అయిపోయింది. ఇంకా మరలా చదవాలనుకున్నది అవ్వదు, అది అలాగే ఉంటుంది. ఇటువంటి అనుభవాలు నా జీవితంలో గత కాలంలో చాలా ఉన్నాయి. ఇక మనం ఆ బైబిల్, మనం ఆ దేవుని గ్రంథాన్ని పట్టుకోలేము. పట్టుకుంటానికి కూడా మనకి అసలు మనసు రాదు. ఎందుకు?
అంతే. దేవుని యొక్క ప్రేమ తెలియదు, దేవుని యొక్క కృప తెలియదు, ఆయన చేసే కార్యాల గురించి మనకు తెలియవు. తెలియని పరిస్థితిలో ఆ రీతిగా ఉంటుంది. ఒక రోజు ప్రార్థన చేసుకోవడం, రెండో రోజు చేసుకోవడం, మూడో రోజు అయిపోయింది ఇంకా ప్రార్థన పూర్తిగా విడిచిపెట్టడం. ఇటువంటి పరిస్థితిలో ఉన్న మనల్ని దేవుడు ఏమంటున్నాడు? ఆయన వాత్సల్యము కురిపించే దేవుడు. మరి ఆయన వాత్సల్యం మనపై కుమ్మరించుండగా మనం ఏం చేయాలి? మరి ఎవరైనా ఏదైనా ఇస్తారు అన్నప్పుడు మనం తీసుకోవడానికి మనం ఎంతో ఇష్టపడతాం కదా. ఇష్టపడేటప్పుడు వారు ఇచ్చేది మనకి ఇస్తారు, వారు ఇష్టపడిస్తున్నారు, మనం కూడా ఇష్టంగా తీసుకుంటాం. అదే దేవుని యొక్క వాత్సల్యము మనపై కుమ్మరించబడాలి అంటే మనం కూడా ఆయన్ని ఇష్టంగా ప్రేమించాలి. ఇష్టంగా ప్రేమిస్తే ఆయన ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాడు. ఆ ఇచ్చే దీవెనలను మనం పొందుకోకుండా ప్రక్క జరిగిపోతే ఆయన ఇస్తాడా? ఇవ్వడు కదా. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి మనం ఏం చేయాలి? మనం ఆయన వాత్సల్యాన్ని పొందాలి, ఆయన కృపను పొందాలి. ఆయన ఆ కృపలో ఎన్నో ఉంటాయి, ఆయన వాత్సల్యంలో ఎన్నో ఉంటాయి. ఆయన వాత్సల్యము అసలు మనం అది వర్ణనాతీతం. ఎన్నిసార్లు చెప్పినా అది ఆ అనుభవం ఎవరికి తెలియదు. ప్రేమ నా సహోదరి సహోదరుడు, అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ఈ దేవుని యొక్క వాత్సల్యం మనపై కుమ్మరించబడాలి అంటే మనము దేవుని వదిలిపెట్టకూడదు. మనము కూరగాయలు తీసుకొస్తారు పురుషులు, మరి ఆ కూరగాయలు మనం వదిలేస్తామా? వండుతాము. అలాగే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి పనులు చేసుకుంటాము. అన్నీ జరుగుతాయి, ఇన్ని కాదు అన్నీ కాదు, రోజుకి ఎన్నో పనులు చేసుకుంటాము. మరి దేవుని వాక్యం చదివేటప్పుడు ఎందుకు మర్చిపోతున్నాం? దేవుని బైబిల్ ఎందుకు పట్టుకోలేకపోతున్నాం? దేవుని దగ్గర ఎందుకు మొరపెట్టలేకపోతున్నాం? ఆయన సన్నిధికి ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? నా ప్రియమైన సహోదరి సహోదరుడు, ఒకసారి పరిశీలించుకుందాం. ఆయనను ప్రేమిస్తే ఆయన వాత్సల్యతను మనం పొందుకోగలం, ఆయన కృపను మనం పొందుకోగలం, ఆయన యొక్క దీవెనలు మనం పొందుకోగలం. మరి ఈ రోజు నుంచి మన యొక్క స్వభావాన్ని మార్చుకొని బైబిల్ ప్రక్కన పెట్టేసినట్లయితే మరలా దాన్ని పట్టుకొని ప్రతిరోజు మర్చిపోకుండా చదివినట్లయితే రోజుకొక అధ్యాయం, ఆయన కృప ఆయన వాత్సల్యం మనపై నిండుగా మెండుగా కుమ్మరించబడుతుంది. ఆయన చేసే కార్యాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి, ఎంతో సమాధానకరంగా ఉంటాయి, ఎంతో సంతోషాన్ని ఇచ్చేవిగా ఉంటాయి. కుటుంబంలో సమాధానం, సంతోషం, ఇలాగా ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో చూడగలం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నీ కృప నీ వాత్సల్యము మాపై కుమ్మరించబడాలి అంటే ప్రభు నాయన, నీ వాక్యం వింటున్న తండ్రి నాయన ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రభు జ్ఞాపకం చేసుకుని ప్రభు తండ్రి నాయన నీతో సహవాసము చేయలాగున ప్రభు మమ్మల్ని ఏర్పరచుకో తండ్రి నాయన. నన్ను మమ్మల్ని తండ్రి నాయన నీ వాత్సల్యం పొందుకొని జీవించులాగున ప్రభా నాయన సహాయం చేయండి ప్రభా. నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారయ్యా తండ్రి? నీ కృప శ్రేష్టమైనది, నీ వాత్సల్యం శ్రేష్టమైనది ప్రభా తండ్రి. నీ కృప నీ వాత్సల్యం ఉంటే ప్రభా జీవితంలో తిరుగుండదయ్యా తండ్రి యేసయ్య. తండ్రి ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుని ముందుకు సాగిపోతామయ్యా. అటువంటి కృపను నీ వాత్సల్యమును తండ్రి నాయన మా అందరిపైన కుమ్మరించండి ప్రభా. కృపగల దేవా, నీ సహాయాన్ని కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.